అవ్వాతాతల మొహంలో చిరునవ్వులు చూడాలని పెంచిన పెన్షన్లు స్వయంగా అందజేసిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలులో భాగంగా అవ్వాతాతల ముఖంలో చిరునవ్వులు చూడాలి అనే ఉద్దేశంతో పెంచిన పెన్షన్లను ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని వివిధ వార్డుల యందు పర్యటించి ఆయా వార్డులలో గల పెన్షన్ లబ్ధిదారులకు అనగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులకు మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలు, దీంతో పాటు ఏప్రిల్ నెల వెయ్యి, మే నెల వెయ్యి, జూన్ నెల వెయ్యి, మొత్తం ఏడు వేల రూపాయలు, దివ్యాంగుల పెన్షన్ మూడు వేల నుండి ఆరు వేల రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఐదు వేల నుండి పదిహేను వేల రూపాయలు మరియు కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వారికి ఐదు వేల నుండి పదివేల రూపాయలు పెంచిన పెన్షన్ లబ్ధిదారులకు వారి ఇళ్ల వద్దకే వెళ్లి పంపిణీ చేయడం జరిగింది. అలాగే వార్డులో ఉన్న సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. ప్రతి వార్డులో పాడైపోయిన బోర్ను మరమ్మతులు చేసి వీధిలోని ట్యాంకులకు నీరు అందించాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. పెన్షన్ అందని వారి వివరాలు తెలుసుకొని వారికి ఎందుకు రాలేదో సంబంధిత అధికారులను అడిగి త్వరలో తప్పకుండా అర్హులైన వారికి పెన్షన్ అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన తెలియజేశారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించారని, తప్పకుండా మీ రుణం తీర్చుకుంటానని, బివి మోహన్ రెడ్డి కుమారునిగా అది నా బాధ్యత అని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది, వార్డు కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పండుగ రాష్ట్రంలో పెన్షన్దారులందరికీ పండుగ. ఈరోజు ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి అనేక తప్పిదాలకి ఈరోజు ప్రజలు శిక్ష వేసి వారిని ప్రతిపక్షంలో హోదా కూడా లేనటువంటి స్థితిలో పదకొండు సీట్లకే పరిమితం చేస్తే, చెప్పిన మాటను తప్పకుండా ఈరోజు మొట్టమొదటి కార్యక్రమం పెన్షన్లు, గతంలో యువతి యువకులకు ఉద్యోగాలకు ఇచ్చినటువంటి మెగా డిఎస్సి మీద తొలి సంతకం ఇచ్చి పెట్టి ముఖ్యమంత్రి గారిగా చంద్రబాబు గారు పదహారు వేల పోస్టులకు ఈ రోజు మెగా డిఎస్సి విడుదల చేయడం. రెండవ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ చూస్తున్నారు మీరు, వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచడం. ఇది చరిత్ర, దేశంలోనే ఏ ప్రభుత్వం చేయనటువంటి కార్యక్రమం. పాలనకు చరమగీతం పాడుతూ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ప్రజలందరూ కూడా అద్వితీయమైనటువంటి మెజారిటీతో ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ఎలక్షన్లో మేము ఇచ్చిన ప్రతి మాటని మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాటలు తప్పాడో వాళ్లకు బుద్ధి చెప్పిన తర్వాత ఈరోజు ముఖ్యంగా ఏదైతే వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులకు పెన్షన్లు నాలుగు వేలు పెంచుతామన్నాం. మొదటి నెల ఒకటో తేదీ ఇంటికి వచ్చి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశీర్వాదంతో ఆధ్వర్యంలో మా ప్రభుత్వంలో ఇంటికే తెచ్చిస్తున్నాం ఈరోజు. అదే రకం గతంలో మూడు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు వాళ్ళ చేతికి ఇస్తామంటే వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ చెబుతున్నాం, అర్హులైన పెన్షన్దారులందరికీ పెన్షన్లు ఇస్తాం. అంతేకాకుండా గతంలో కొన్ని పొరపాట్లు జరిగాయి, ఏదో ఒక కారణం చేత కొన్ని చిన్న చిన్న కొర్రీలు పెట్టి తీసేశారు. వాళ్లకు కూడా రెండు మూడు నెలల లోపల ఆ వివరాలన్నీ తీసుకొని అర్హత ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారుకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి మొదలు పెడతాం. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో నిధులు లేవు, విధ్వంస పాలనతో రాష్ట్రం ఖజానా ఖాళీ చేశారు, దోపిడీ చేశారు. అయినా కూడా ఈరోజు పేదల సంక్షేమం అంటే గుర్తుకొచ్చేది మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఎన్టీ రామారావు గారు పెన్షన్ తెచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల రూపాయల పెన్షన్ చేసి ఈ రోజు మళ్ళీ అదే రికార్డ్ బ్రేక్ చేస్తూ నాలుగు వేల రూపాయల పెన్షన్ చేసిన ఘనత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికే, తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. ఈరోజు నా జన్మ ధన్యం, ఎందుకంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇచ్చినటువంటి వీళ్ళు మళ్ళీ నా చేతుల మీదుగా వీళ్ళందరికీ చంద్రబాబు గారి ఆశీర్వాదంతో నాలుగు వేల రూపాయల పెన్షన్, వికలాంగులకు ఆరు వేలు, అదే రకంగా దివ్యాంగులు పూర్తి స్థాయిలో హ్యాండిక్యాప్ డిజేబుల్ ఉన్న వాళ్ళకి పదివేల నుంచి పదహైదు వేల రూపాయలు ఇవ్వగలుగుతున్నామంటే నా జన్మ ధన్యమైంది, అదృష్టంగా భావిస్తూ ఇంటికే వస్తాం. ఎవరిని కూడా కనీసం రోడ్డు మీద కూడా కాలు పెట్టకుండా ప్రత్యేకంగా ఒకటో తేదీ రాగానే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర ఆరు లోపల ఇంటికే వచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని, అదే రకంగా ఎమ్మిగనూరు నుంచి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడిగా జయనాగేశ్వరుడిని ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున మీ అందరికి సదా రుణగ్రస్తునై ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. టౌన్లోనే ఇప్పుడు నేను వివరాలు చూస్తే దాదాపు ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఎమ్మిగనూరు టౌన్లోనే పెన్షన్లు ఇస్తున్నాం. ఇది ఒక చరిత్ర. ఇది దమ్మున్న ప్రభుత్వం, మాట తప్పని ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ఏదైతే ఉందో ప్రభుత్వాన్ని ఆశీర్వదించినటువంటి వీరందరూ రుణం తీర్చుకునే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నది గర్వంగా ఉంది. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మా ఎమ్మిగనూరు టౌన్ లో ఈరోజు ఒక టౌన్ లోనే ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షల పైచిలుకు డబ్బులు ఇస్తున్నామంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడుగా ఈ రోజు కొడుకుగా వారు ఆశీర్వదించినందుకు నేను ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వంలో డబ్బులు లేవు, ఖజానా ఖాళీ చేశారు, దోపిడీ చేశారు, అన్ని గాడులు తప్పించినటువంటి ప్రభుత్వాన్ని సరైన రీతిలో పెట్టి మళ్ళీ ప్రభుత్వ పరిపాలనని సరైనటువంటి రీతిలో నడపడం మొదలైందని చెప్పి తెలియజేస్తూ ఇది ప్రజాపాలన, ప్రజలకు మంచి చేసే ప్రభుత్వంగా ఉండబోతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.